Hi friends, welcome to my channel. ఈ రోజు కథ వచ్చేసి చిలుక గోరెంక. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి విని మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే చిలుక గోరెంక. ఒక పెద్ద అడవిలో చిలుక మరియు గోరెంక రెండు స్నేహితులుగా ఉండేవి. ఇద్దరు రోజు కలిసి ఆహారం కొరకు వెతికి చెట్ల మీద పాటలు పాడుతూ ఉండేవి. ఒకరోజు ఆ అడవికి వేటగాడు వచ్చాడు. అతడు పక్షులను పట్టుకోవడానికి ఒక పెద్ద వలను వేశాడు. చిలుక గోరెంక రెండు ఆ చెట్టు దగ్గర ఆడుకుంటూ ఉండగా వలలో చిక్కుకుపోయాయి. చిలుక భయపడి, అయ్యో ఇప్పుడు మనం చచ్చిపోతామేమో అని అన్నాయి. గోరెంక ప్రశాంతంగా చెప్పింది, భయపడకు చెల్లి, మనం కలిసి ప్రయత్నిస్తే ఎలాగైనా మనం తప్పించుకోవచ్చు అని. గోరెంక తన చి చిన్న ముక్కుతో వలతాడును కొరుకుతూ తెంచడం ప్రారంభించింది. చిలుక కూడా తన ముక్కుతో వలని పైనుంచి లాగింది. కొద్దిసేపటికి వల చిరిగిపోయింది. ఇద్దరూ ఆకాశంలోకి ఎగిరిపోయి స్వేచ్ఛను ఆస్వాదించాయి. చిలుక ఆనందంగా చెప్పింది, నీ ధైర్యం లేకపోతే నేను ఈరోజు బతికుండేదానిని కాదు. గోరింక చిరునవ్వుతో, స్నేహం అంటే కష్టంలో తోడు నిలబడమే అని అంది. ఇద్దరూ మళ్ళీ చెట్టు కొమ్మపైకి కూర్చొని సంతోషంగా పాటలు పాడాయి. నీతి ఏమిటంటే నిజమైన స్నేహితుడు కష్ట సమయంలో కనిపిస్తాడు. కలిసి ఉంటే ఎలాంటి కష్టమైనా తేలిక అవుతుంది. ఏమంటారు?